హలో దోస్తులు, అందరు బాగున్నారా? మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసా. ఇప్పుడు అదేనండి ఎగ్ బజ్జీ ట్రెండింగ్ అల్లాడిస్తుంది ఎగ్ బజ్జీ. ఇంకా మనం కూడా లేట్ చేయకుండా చేసేద్దామని చెప్పేసి ఇంకెందుకు మొదలు పెట్టేసా. దానికి కావాల్సింది ముందర కోడిగుడ్లు ఉడికిచ్చి పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరే బౌల్స్లోకి రెండు కోడిగుడ్లు పగలగొట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డుని వేసుకొని పగల కొట్టిన బాగా కలుపుకున్న కోడిగుడ్డుని వేసుకొని ఇంకెందుకు కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, పుదీనా కొత్తిమీర వేసుకొని, కొంచెం అంత కారం వేసుకొని, కొంచెం అంత ఉప్పునేసుకొని బాగా దోరగా కాలేంత వరకు ఉండి మళ్ళీ తిరగేసి సన్న మంట మీద దోరగా వేగిన తర్వాత ఇంకెందుకబ్బా ప్లేట్లో తీసుకొని కేకుల్లాగా కేకుల్లాగా కట్ చేసుకొని తింటంటే అబ్బా ఈ రెసిపీ ఎలాగుందో తెలుసా? నాకు ఒకటి గుర్తుకొస్తుందండి, ఎగ్ పప్పు అండి. ఎగ్ పప్పు లాగుంది, దిల్ పసంలాగుంది. పీసులు పీసులుగా కట్ చేస్తుంటే ఒకవైపు ఎగ్ పప్పు, ఒకవైపు దిల్ పసంద్ కట్ చేసినంత ఫీలింగ్ వచ్చేసిందండి. ఎగ్ బజ్జీ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందబ్బా. నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ మరి.